హనుమకొండలో కలకలం రేపిన ఆటో డ్రైవర్ రాజ్ కుమార్ హత్యోదంతంలో వివాహేతర సంబంధమే కారణమని పోలీసులు వెల్లడించారు. హనుమకొండలోని అదాలత్ సమీపంలో ఆటో డ్రైవర్ వెంకటేశ్వర్లు మరో డ్రైవర్ రాజ్ కుమార్ను అందరూ చూస్తుండగానే కత్తితో పొడిచి చంపేశాడు. ఓ మహిళతో వీరిద్దరికీ ఉన్న వివాహేతర సంబంధమే హత్యకు కారణమని పోలీసులు నిర్ధారించారు. ఆ విషయంలో తరచూ ఇద్దరు గొడవ పడుతూ పరస్పరం హెచ్చరికలు కూడా చేసుకున్నారని వెల్లడించారు. అనంతరం పథకం ప్రకారం రాజ్ కుమార్ను వెంకటేశ్వర్లు హత్య చేశాడని పోలీసులు తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేసినట్లు హనుమకొండ ఏసీపీ దేవేందర్ వెల్లడించారు.
నిందితుని పేరు వచ్చేసి ఏనుగు వెంకటేశ్వర్లు, తర్వాత చనిపోయిన వ్యక్తి పేరు మాచర్ల రాజకుమార్. వీళ్ళిద్దరు ఆటో డ్రైవర్స్. తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో ఒక మహిళా అక్రమ సంబంధం గురించి గొడవ జరుగుతున్నది గత వన్ ఇయర్ నుండి. దానిలో భాగంగా ఒకరికొకరికి ఇంత ముందుకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ చిన్న చిన్న డిస్కషన్స్ కూడా జరిగినాయి. ఈ నిందితుడు వెంకటేశ్వర్లు అనేట ఆయన ప్లాన్ ప్రకారం ఆ గొడవ దిగిన క్రమంలో ఆటోల నుండి కత్తి తీసి అతన్ని అక్కడికక్కడికి ఒక పొడిచి చంపడం జరిగింది. అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేసినా కూడా అతను బతకలేకపోయాడు.